మదజలతమాలపత్రా వసనితపత్రా కరాధృతఖనిత్రా విహరతి పుళిందయోషా గుంజాభూషా గుంజాభూషా ఫణీంద్రకృతవేషా. తలపై జాబిలి నెమ్మి పించయము వేదశ్వానముల్ ముందు అమ్ములు నున్ముమ్మొన వింటి బద్దయు కరాంభోజాతయుగ్మమ్మునన్ మలరా కూతురు బోయసాని మలరా కూతురు బోయసాని వెనువెంటన్ రాగ మాయామృగమ్ముల వేటాడు పుళిందరాజునెద సంప్రార్థింతు విశ్వేశ్వరా. వందే భారత మాతరం. లోకమంథన్ పేరుతో మనదైన ఒకానొక సంస్కృతి ప్రవాహాన్ని మధ్యప్రదేశ్లో ప్రారంభించి ఇప్పుడు హైదరాబాద్ నగరం వైపు ప్రవహింపజేస్తున్న ఈ శుభవేళ ఇది విజయవంతం కావాలని కోరుకుంటూ, మన సంస్కృతిలో ఇందాక ఫోక్ కాదు లోక్ అని ఎలాగో నినాదం చేశారు. దాడులు చేసినటువంటి వారు క్రమంగా విభాగాలు చేస్తూ విభజనలు చేస్తూ వైవిధ్యాలని వైరుధ్యాలుగా చిత్రించారు. దానివల్ల వచ్చిన ప్రమాదాలతో మన సంస్కృతిని మనం విస్మరిస్తున్నాం. ఎవరైతే ఇక్కడ దాడి చేసి, ఇందాక చెప్పారు వలసవాదులు మొదలైన వాళ్ళు దాడి చేసి ఇక్కడ విభాగాలు ఏర్పాటు చేయాలని ప్రయత్నించారో, మరి ఇతర దేశాల మీద దాడి చేసినప్పుడు ఎలా చేశారో పరిశీలిస్తే, మరి ఎక్కడ దాడి చేసినప్పటికీ అక్కడున్న సంస్కృతి పనికిరానిదని, అనాగరికమైనదని ముద్ర వేయడమే కాకుండా వారిని తమలోకి మార్చే ప్రయత్నం చేయడము, లేదా వారిదైనటువంటి వారి నాగరికత అనుకుంటున్న దాన్ని వాళ్ళకి రుద్దడము ప్రయత్నించి ఎందరో నశింపజేశారు కూడా. అలాగే అమెరికా, ఆస్ట్రేలియా మొదలైన దేశాల వైపు వాళ్ళు దా దండయాత్రలకి వెళ్ళినప్పుడు, దాడి చేసినప్పుడు అక్కడున్న సంస్కృతుల్ని నాగరికతల్ని కూడాను వాళ్ళు అనాగరికమని, ఆటవికమని ముద్ర వేసి వాటిని క్రమంగా మిగలనివ్వకుండా చేశారు, ధ్వంసం చేశారు. వాళ్ళకి తమ నాగరికత నేర్పుతామని పేరుతో కొత్త అంటురోగాలు అంటించారండి. వాళ్ళ వల్ల వచ్చిన అంటురోగాల గురించి మనం ఆలోచిస్తే మన దేశంలో కూడా మలేరియా, కలరా ఇలాంటివి ఈ దేశపు జబ్బులు కావు. ఇతరులు వచ్చి వాళ్ళు అంటించిన జబ్బులను మనకు తెలియాలి. ఇక్కడ అనేక రకమైనటువంటివి వారు ఎక్కడ దండయాత్రకు వెళ్ళారో అక్కడ దాన్ని నాగరికతను అంగీకరించరు, అది పనికిమాలినది అని అంటూ ఉంటారు. ఇటువంటి మానసిక స్థితికి ఒక మానసిక రోగం అని పేరు పెట్టాలి, అదొక సిండ్రోమ్. అది అంటే వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ పనికిరాని వాళ్ళు అనే భావంతో వాళ్ళు అన్ని దేశాలకు వెళ్ళి అక్కడున్న అందమైన నాగరికతల్ని, సంస్కృతుల్ని కాలరాచారు. అలా ఈ దేశంలో కూడా ప్రయత్నించారు కానీ అలా చెయ్యలేకపోయారంటే ఈ దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు ఉన్నప్పటికీ అన్నిటికీ ఏకసూత్రంగా ఒక సనాతన ధర్మం ఉంది గనకనే వాళ్ళ ఆటలు అంత గొప్పగా సాగలేదని చెప్పాలి.
ఇప్పుడు మనం కొన్ని ఆటవికమైనటువంటి మనదైన ప్రాచీనమైన జానపద సంస్కృతులు, అంటే ఫోకు లోకు అనే వాటికి మనం ఎప్పుడూ మంచి పదం పెట్టుకున్నాం జానపదం అనే పేరుతో. ఆ జానపద సంస్కృతులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ మనకి మచ్చుకైనా మిగిలి ఉన్నాయి, మిగిలిన దేశాల్లో పూర్తిగా నశించిపోయి అంటే అర్థం ఏంటంటే ఈ వివిధములైనటువంటి నాగరికతలు సంస్కృతులు వీటన్నిటికీ ఏకసూత్రమైన సనాతన ధర్మం ఒక్కటే అని చెప్పడం మన యొక్క ప్రధాన ఉద్దేశం. ఇది గ్రహించి ఇప్పుడు చేస్తున్న మరొక కుట్ర ఏమిటంటే మన దేశంలో ఉన్నటువంటి అనేక ఆటవిక గిరిజన ఇత్యాది జాతుల వారిని మన సంస్కృతికి మన సనాతన ధర్మానికి వీరు వేరు అని చెప్పాలని ప్రయత్నిస్తూ వారిని మతాలు మార్చాలని ఇత్యాది ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి నాగరికతనో వైద్యాన్నో ఇవన్నీ నేర్పాలి, వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలి అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు తెలుసుకోవాల్సినది ఆ గిరిజనులకున్నంత అభివృద్ధి నాగరికులైన వారికి లేదు అని చెప్పడానికి కూడా మేము వెనకాడడం లేదండి. ఇంతవరకు మనం లోకమంథన్ అన్నప్పుడు ఈ లౌకికమైన కల్చర్ గురించి మాట్లాడేటప్పుడు కేవలం నాట్యము, సంగీతము, కళలు వీటి గురించి మాట్లాడుతున్నాం. కానీ ఇంకొకటి కూడా భాగ్యనగర్ లోకమంథన్ నుంచి మనం తీసుకురావాల్సినది కేవలం కళలు సంస్కృతి మాత్రమే కాకుండా అటువంటి జానపదుల గిరిజనుల యొక్క విద్యలు, జ్ఞానము తీసుకురావాలి. ఇక్కడ వాళ్ళ knowledge is there, abundant knowledge, అది తెలుసుకోవాలి. ఆ నాలెడ్జ్ మనం పరిశీలిస్తే ఆశ్చర్యపోతాం. వాళ్ళ అనేక రోగాలు ఏవైతే మనం ఇప్పుడు భయంకరమైన రోగాలు, చికిత్సకు అందని రోగాలు అనుకుంటున్నామో వాళ్ళని అడవిలో ఏ ఆకు పసరతో ఏ దుంపతో పోగొట్టుకోవచ్చో వాళ్ళకి తెలుసు. ఇంకా అధునాతన వైద్య విజ్ఞానం కూడా అందుకోనంత శిఖరాలు అందుకుంది ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ చికిత్సా విధానాలు. వాటిని మనం మోటు చికిత్సలు అంటున్నాం, నాటు చికిత్సలు అంటున్నాం. నాటు అనే పదం ఒక విధంగా సరిపోతుందిలేండి. నాటు అంటే దేశీయమైన అని అర్థం ఇక్కడ. ఆ విధంగా మనం చూస్తే సరిపోతుంది. కనుక అటు వైద్య విజ్ఞానం ఉన్నది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ భాష మన అనాగరిక అనుకుంటాం, కానీ వాళ్ళ భాషలో ఉన్న అందాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా వారికంటూ కొన్ని ఆచారాలు, వ్యవహారాలు, ఆహారాలు, విహారాలు ఉన్నాయి ఇక్కడ. వారి ఆహారం, వారి ఆచారం, ఇవి మనం గ్రహించినట్లయితే శరీరానికి పుష్టినిచ్చి ధాతు పుష్టినిచ్చేటువంటి ఆహార విధానాలు వాళ్ళకు ఉన్నాయి. అవి అర్థం చేసుకోలేక అవి అనారోగ్యకరమైన భ్రాంతి పట్టి వాటిని తొలగించి ఈ జబ్బులు కలిగించే రకరకాల ఆహారాలు వాళ్ళకి అలవాటు చేస్తూ ఉన్నారు నాగరికులు. వాళ్ళకేదో నాగరికత నేర్పుతామని బయలుదేరుతున్నారు, కానీ వాళ్ళు ఏది పుచ్చుకుంటే ఆరోగ్యంగా ఉండగలము, దేనితో మనం అభివృద్ధి చెందగలం వాళ్ళకి తెలుసు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న జ్యోతిర్విజ్ఞానం, దీన్ని మర్చిపోకూడదు.
అంతరిక్షంలో కలబడిన నక్షత్ర గమనాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ జీవన విధానాలు ఏర్పాటు చేసుకుంటారు. కొన్ని గిరిజన జాతులైతే ఆకాశంలో ఫలానా సమయంలో ఫలానా చోట ఒక నక్షత్రపు గుంపు ఉంటుంది, దాన్ని బట్టి కొన్ని ముహూర్తం పెడతారండి. ఆ ముహూర్తాలు ఎలా ఉంటాయంటే, ఒక రాట నాటాలి అంటే ఒక ముహూర్తం పెడతారు. అది పంచాంగాలు చూసి కాదు, ఆకాశంలో ఫలానా నక్షత్రాల గుంపులు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ సమయంలో రాట నాటితే మంచిది అంటారు. ఎంత గొప్పగా పనిచేస్తుందంటే ముహూర్తం, ఆ సమయంలో రాటని రాతి మీద పెట్టినా నాటుకుంటుందండి, అంత శక్తి ఉంటుంది ఇక్కడ. అంటే కేవలం సంగీతము, పాటలు, నాట్యాలు మాత్రమే కాకుండా వాళ్ళ దగ్గర ఇటు వైద్య విజ్ఞానం, అంతరిక్ష విజ్ఞానం కూడా ఉన్నది. అయితే ఇదంతా కూడా సనాతన ధర్మానికి సంబంధించింది కాకుండా వారంతట వారు ప్రత్యేకంగా ఉన్నారు అనుకోవడానికి లేదు. సనాతన ధర్మ సూత్రం ఉంది దీని వెనకాల. అందుకే మా గురువులు సద్గురు శివానందమూర్తి గారు ఒక మాట అనేవారు, అశ్వమేధ యా యాగం మొదలుకొని అంకాలమ్మ జాతర వరకు భారతదేశం అంతా ఒకే సూత్రంతో ముడిపెట్టబడింది అన్నారు. ఇక్కడ వాళ్ళ వాంగ్మయాన్ని మనం పరిశీలించినా, వాళ్ళకున్న విజ్ఞానాన్ని పరిశీలించినా వాటికి వైదిక మూలాలు గోచరిస్తాయి. అందుకే వేద సంస్కృతి ఎలా భావించిందంటే ఈ సమాజాన్ని ఇవన్నీ కలిపి ఒకే భగవత్ స్వరూపంగా భావించింది. నమ పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ భో నమో నమః అంటూ ఉపవీతాయ కృష్ణవీతాయ ఇలాంటి శబ్దాలతో ఉపని ఉపవీతుడై అంటే యజ్ఞోపవీతం ధరించిన బ్రాహ్మణుడు మొదలుకుని, వ్యాపారం చేసే వాణిజ్యవేత్త మొదలుకుని, పాలన చేసే క్షేత్రపాలకుడు మొదలుకుని, వేటగాడు, వ్యవసాయదారుడు, కుమ్మరి, కమ్మరి అందరూ కలిపి ఒకే భగవత్ స్వరూపం అనే భావన వేదాల్లోనే మనకు కనిపిస్తుంది. నమ కులాలభ్య కర్మాలభ్యచ్చవో నమః అన్నప్పుడు అంటే వివిధ జీవన విధానాలే చెప్పారే కానీ ఇందులో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన విషయం ఇచ్చారు. అంతఃసూత్రం మాత్రం సనాతన ధర్మ సంస్కృతియే. అందుకే మన జానపదుల వాంగ్మయాన్ని పరిశీలించినా, జానపదుల కళా రీతులను మనం పరిశీలించినా వారు పాడే పాట, ఆడే ఆట, పలికే మాట అన్నిట్లోనూ కూడా సనాతన ధర్మ పరంపరే గోచరిస్తుంది. ఒక మణిపురిలో మనం నృత్యాన్ని పరిశీలిస్తే రాసలీల వాళ్ళ నృత్యం మణిపురి జానపద శైలి అంత అందంగా మిగిలిన నృత్య శైలి చేయలేవు, అంత బాగా చేస్తారు వాళ్ళు అక్కడ. వాళ్ళు పెద్ద పెద్ద డప్పులు తీసుకుని దుముకుతూ ఆడే పాటలన్నింటిలో కూడా మన పురాణ గాథలే ఉంటాయి, మన వైదిక భావాలే కనబడుతుంటాయి ఆలోచిస్తుంటాయి. ఉపాసనా వాంగ్మయం వైపు మనం పరిశీలిస్తే ఉపాసనలో కూడా పరమాత్మని, భగవంతుని ఒక ఆటవికునిగా ఉపాసించిన సంస్కృతి మనది. దానికి సంబంధించిన మంత్రాలున్నాయి మనకి. ఇవాళ ప్రారంభంలో ఒక శ్లోకం చదువుకున్నాం మనం, విహరతి పుళిందయోష గుంజాభూష ఫణీంద్ర కృతవేష అని. ఇందులో పుళిందయోష అంటే అర్థం ఒక ఆటవిక స్త్రీ. ఆ ఆటవిక స్త్రీ రూపంలో ఉన్న అమ్మవారికి నేను నమస్కారం చేస్తున్నాను అంటాడు మూక కవి అనే కవి. అంటే ఆటవికంగా కూడా అమ్మవారిని దర్శించామంటే ఆటవికులు తక్కువ కాదు, భగవంతుడితో సమానంగానే భావించారు. అందుకే భారతీయ సంస్కృతిలో ఒక నగరవాసులైన వారు మాత్రమే కాకుండా అడవుల్లో సంచరించే వారు కూడా ఒక ధర్మము, ఒక జ్ఞానము, ఒక పరంపర, ఒక విద్య, ఒక సంస్కృతి కలిగిన వారిని దీన్ని బట్టి తెలుస్తున్నది. అలాగే పరమేశ్వరుడి వేషం ఇందాక వేదిక మీద బ్రోచర్ ఆవిష్కరించడానికి వచ్చిన వాళ్ళందరిలో నాకు శివుడే కనబడ్డాడు. ఎందుకంటే పరమేశ్వరుడి వేషం ఎలా ఉందంటే తలపై జాబిలి నెమ్మి పించెయము వేదస్వానముల్ ముందు అమ్ములును ముమ్మున వింటి బద్దయు కరాంభోజాత యుగ్మమ్మునన్ మలరా కూతురు బోయసాని. కొండల రాజు కూతురుటండి పార్వతి. మరి కొండల రాజు కూతురు అంటే ఆవిడ ఆ శబరి వేషం ధరించింది. దానికి తగ్గట్టుగా శబరుడు ఆది శబర వేషం ధరించి ఉన్నాడు. ఇక్కడ ఆది శబర వేషంలో ఉన్న పరమేశ్వరుని ధ్యానిస్తున్నానంటూ కొన్ని మంత్ర ధ్యాన శ్లోకాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన మంత్రాలు ఉన్నాయి. అయితే కేవలం శైవం వైపే కాదు, వైష్ణవం వైపు చెంచులక్ష్మి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చెంచులు ఎవరు? మహాలక్ష్మి చెంచు లక్ష్మి అయితే నరసింహస్వామి ఆ చెంచు లక్ష్మితో చెంచు చెంచత నరహరి అనే పదాలు జానపదాల నుంచి మనకు పుట్టాయి ఇక్కడ. అదేవిధంగా జానపదుల భాషల్లో వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాను వెట్టతీర మాటాడు విష్ణుమూర్తి. ఈ విష్ణుమూర్తి అనే పదము జానపదంలో ఉన్న పదాన్ని తీసుకుని అన్నమయ్య అదే ప్రభావంతో తన సంకీర్తన వాంగ్మయంలో చూపించాడు ఇక్కడ. అదేవిధంగా సందెకాడ పుట్టినట్టి ఛాయల పంట ఎంత చందమాయ చూడరమ్మ చందమామ పంట అంటూ చందమామకు సంబంధించిన పదాలు కూడా జానపదంలోంచే అన్నమయ్య తీసుకున్నాడు. అలాగే కూగూగు అనే పదం, జాజర అనే పదం, తుమ్మెద అనే పదం, తొల్లింటి వలె కాదు తుమ్మెద. వీటిలో మనకి సామాన్యుల జీవన విధానం కనబడుతుంది, వాళ్ళ యొక్క మనోభావాలు గోచరిస్తాయి, వాళ్ళ యొక్క సున్నితమైన సంస్కారాలు కనబడతాయి, వాటితో పాటు భావుకత, తాత్వికత, భక్తి ఇవన్నీ కనబడతాయి. ఈ భావుకత, తాత్వికత, భక్తి ఇవన్నీ కూడా వేదజనితమైనటువంటి సనాతన ధర్మానికి ఏమాత్రము విరుద్ధం కాదు. ఎందుకంటే వేద మంత్రములు కూడా అరణ్యాల్లో తపస్సులు చేసిన మహర్షుల తప దృష్టి గోచరించాయి గనక అరణ్యాల్లో జీవించే గిరిజనులకి, అరణ్యాల్లో తపస్సులు చేసిన మహర్షులకి కనిపించిన సత్యం ఒక్కటే, అది సనాతన ధర్మ సంస్కృతి. దాన్ని ఆధారం చేసుకునివన్నీ విస్తరించాయి గనక ఇక్కడ సంస్కృత భాష అయినా అటు జానపద భాష అయినా భారతీయ హృదయ ఘోష మాత్రం ఒక్కటే, భావం మాత్రం ఒక్కటే. ఈ విధమైన పరిశోధన పరిశీలన చేయడానికి ఈ లోకమంథన కార్యక్రమాలు చాలా సహకరించాలి. ఇవి నగరాల్లో జరుగుతున్నప్పటికీ కూడాను మనందరం కూడా ఈ గిరిజన సంస్కృతి వాటిలో ఉన్న వాటిని ఇప్పటికి మిగుల్చుకున్నాం, కాపాడుకోవాలి, వాటిని అధ్యయనం చేయాలి, వాటికంటూ రీసెర్చ్ సెంటర్స్ ఏర్పడాలి. వాటి ద్వారా మనం చెట్ల యొక్క విలువలు తెలుసుకోవచ్చు, నీటి యొక్క విలువ తెలుసుకోవచ్చు, ప్రకృతి యొక్క విలువ తెలుసుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతితో కలిసి బ్రతికేవారు వారు ఆటవికులు. అందుకే ప్రకృతితో కలిసి బ్రతికేవారి వల్లనే మనం ప్రకృతి నుంచి ఎన్ని రకాల అద్భుతమైనటువంటి ఔషధాలు కానీ పరిష్కారాలు కానీ పొందవచ్చు, గ్రహించగలం. అదేవిధంగా వారి జీవన విలువలు ఉంటాయండి. వారికి ఆ తెగలకు కట్టు ఉంటుంది, ఆ కట్టుకి వాళ్ళు కట్టుబడి ఉంటారు ఇక్కడ.
దానితో వాళ్ళకి కుటుంబ విలువలు ఉన్నాయి, సంస్కారాలు ఉన్నాయి. భారతీయ సంస్కృతి గొప్పతనం ఏంటంటే మేము గొప్పవారం కనుక మీరు మాలా మారండి అని చెప్పదు. ఎవరి గొప్పతనం వారిది, ఒకరు ఒకరి నుంచి గ్రహిస్తూ ఎవరికి వారు వారిలా బ్రతకాలి అంటుందండి. అది గొప్పతనం, అది వైవిధ్యం. అందుకే భాషలు ఎన్నున్నా, రాష్ట్రాలు ఎన్నున్నా, ఇంకా మనకి స్వతంత్రం ఏర్పడక ముందు, పరాయి వాళ్ళు పాలన చెయ్యక ముందు కూడా యాభై రెండు దేశాలు చప్పన్న దేశాలు అంటున్నా అందరూ కలిసి భరతవర్షే భరతఖండే అనుకున్నారు. భాషలెన్నో, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క భాష, ఒక్కొక్క ఆహారం, ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క వ్యవహారం, ఒక్కొక్క విహారం ఉన్నప్పటికీ కూడా ఇన్ని బహువిధ వైవిధ్యాలున్నా ఇన్ని రాష్ట్రాలు కలిసి ఒకే భారతదేశం, లేదా ఇన్ని రాజ్యాలు కలిసి ఒకే భారతదేశం అనేది భిన్న భిన్న పాలనలు ఉన్న కాలంలో కూడా ఉన్నది. అది మరువద్దు. అది అఖండ భారతవర్షంలో అటు హిమాచల ప్రాంతాలు మొదలుకొని ఇటు సేతువు వరకు ఉన్నటువంటి అరణ్యాల్లో, నదీ తీరాల్లో జీవిస్తున్నటువంటి సహజ జీవనం సాగిస్తున్నటువంటి వారు, వాళ్ళ శబరులు, వారే ఆటవికులు, వారి ఆరణ్యకులు, వారి యొక్క సంస్కృతిని మనం కూడా గౌరవించాలి. అందుకే భారతంలో, భాగవతంలో ఇత్యాది గ్రంథాల్లో కూడా ఇవన్నీ కలిసి ఉన్నట్లే కనబడతాయి కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కనబడవు. అందుకే వారి సంస్కృతుల్లో కూడా మనం ఆరాధించే కృష్ణుడు, మనం ఆరాధించే అమ్మవారే వివిధ పేర్లతో ఉంటారండి. అక్కడ కాటిరేడు అని పేరున్నది. ఎక్కడంటే సుమారు మనకి చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఆటవిక జీవితాలు ఉన్నప్పుడు అక్కడ పల్లెల్లో కాట్రేడు అనేవారు. కాట్రేని జాతర అనే దాని గురించి ధూర్జటి అద్భుతంగా వర్ణిస్తాడు. అక్కడున్న ఆటవికలు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు గొప్ప సంపద కలవాళ్ళు అయినప్పటికీ కూడా పట్టుబట్టల కట్టరు, అక్కడున్న ఆటవికమైన నారవస్త్రాలే ధరిస్తారు. వాళ్ళు ఎంత సంపన్నులైన కిరీటాలు పెట్టుకోరు, నెమలిపించాలే ధరిస్తారు. అంటే బంగారు కిరీటాలు పెట్టుకున్నంత సంపద ఉన్నా నెమలిపించాలే ధరిస్తారు వారు అని చెప్పడంలో ఉద్దేశం అంటే బంగారు కిరీటం పెట్టుకోవడమే గొప్పతనం కాదు, తమ ఆటవికమైనటువంటి ఆ నెమలిపించాలు ధరించడమే అందమయ్యా అని చెప్పడం. అంటే ప్రతిదానికి అందముంది, ప్రత్యేకత ఉందని మన ప్రబంధ కవులు కూడా ఆ సమయంలో గుర్తించారు. కాట్రేడు అంటాం మనం. కాటిరేడు, కాడు అంటే అడవి, కాటిరేడు అంటే అడవికి రాజు, అంటే అరణ్యానాం పతయే నమః అంటే వేదం అంటే కాట్రేడు అన్నది పల్లె భాష. ఇలాగ పల్లె భాషల్లో వాడబడేటువంటి దేవతలు. ఒక ఆయన మధ్య హిమాచల్ ప్రదేశ్లో ఒక సన్యాసి చెప్పాడు, మనం వేదాల్లో పురాణాల్లో వినని దేవతలందరూ హిమాచల్ ప్రదేశ్ మొదలైన హిమాలయ పర్వతాల్లో పూజింపబడుతూ ఉంటారు, కనుక ఈ సంస్కృతి వేరు, వేద సంస్కృతి వేరు అన్నారు. అదే అజ్ఞానం అని తెలుసుకోవాలి. ఇక్కడ వేదాల్లో పురాణాల్లో ఎన్ని దేవతల పేర్లు చెప్పారు ఎంతమందికి తెలుసండి? అవి కానీ ఒక దగ్గరికి రాస్తే అందులో యక్షిణీ దేవతలు, సిద్ధులు, గంధర్వులు వాళ్ళ పేర్లు రాస్తే ఆ పేర్లే ఆ ఆటవికులు వాడుతున్న పేర్లలో మనకు కనబడతాయి. అందుకే మొత్తం కలిపి ఒకే సంస్కృతి అనే భావన తెలియాలంటే వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, ఆహార విహారాలు, వారి వైద్యము, వారి అంతరిక్ష విజ్ఞానము, వారి సంగీతము, వారి సాహిత్యము, వారి నాట్యము, వారి కళలు ఇన్ని అధ్యయనం చేయాలి.
చేసి వాటిలో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకుంటూ వాళ్ళకి మనం కొత్త నాగరికత ఏం చెప్పనక్కర్లేదు. వారిని ఆదరిస్తే చాలు, వారిని గౌరవిస్తే చాలు, వారిని ప్రోత్సహిస్తే చాలు. ఈ భావం మనకి సుమారు పదేళ్లుగా భారతదేశంలో ఉద్భవిస్తోంది. స్వాతంత్రం వచ్చిన డెబ్భై ఐదేళ్ల తర్వాత పదేళ్లుగా మనకి ఈ వాసన వస్తుంది. అందుకే ఇవాళ పద్మశ్రీ బిరుదుని పొందినటువంటి ఆయన తన వేషం ఏమాత్రం మార్చుకోకుండా వారు వాడి చిటి తంబురాని పట్టుకుని అలాగే కూర్చున్నారంటే అది భారతీయ సంస్కృతి. ఎవరిది వారు కాపాడుకోవాలి. అంతేగాని వారు ప్యాంటు షర్టు వేసుకుని పంచాలు అల్చి వేసుకుని రాలేదు. వారి వస్త్రంలో వారి తలపాగాలో అలాగే వచ్చారు. అలా చూసినప్పుడు తలపాగా కట్టుకున్న శివుడు కనబడ్డాడు నాకు. అదేవిధంగా వేణువు పట్టుకున్న కృష్ణ పరమాత్మ, ఇలాంటి వాళ్ళందరూ గోచరించారు ఇక్కడ. ఇది మన జానపద సాహిత్యం. ఈ జానపదం అనే పదం అని ఎప్పుడూ సృష్టించుకున్నాం. లోకమంథన్ అనే దానిలో ఈ జానపద వాంగ్మయంపై జరిగిన పరిశోధనలు, జానపద సంస్కృతి ఇవన్నీ కూడా తెలియబడుతూ మన తెలుగువారు భారతీయ సంస్కృతి ఇచ్చిన పరిధానం తెలియాలి. మధ్యప్రదేశ్ మొదలుకొని ఇక్కడ దాకా వచ్చాం. ఇక్కడి నుంచి మనం అందిస్తూ ఇది విస్తరిస్తూ భారతదేశంలో ఎవరు ఎన్ని భాషలతో ఉన్నా, ఎన్ని సంస్కృతులున్నా, వాళ్ళ ఆటవికులైనా నాగరికులైనా పల్లీయులైనా ఒకే సంస్కృతి వారసులు అని తెలుసుకుని ఈ ధర్మంతో ఈ సంస్కృతితో వారిని ఎవరు వేరు చెయ్యలేరు అనే భావం దృఢపడి భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి. ఇక్కడ కేవలం ఓట్ల దండుకోవడం కోసం కులగణన ప్రాంత విభాగాలు చేయడం కాదు, ఒక్కొక్క దాన్ని పరిశోధించడం కోసం వాటి ప్రత్యేకత తెలుసుకుని భారత జాతి అంతా ఒకే జాతిని తెలుసుకునేటువంటి స్థితి వైపు వెళ్ళడానికే ఈ లోకమంథన కార్యక్రమాలు ఉద్యమించాలని, సఫలీకృతం కావాలని కోరుకుంటూ వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ స్వస్తి.